TDP MLA Raghurama Krishnam Raju YS Jagan కేసుల గురించి సుప్రీంకోర్టులో కేసు అయితే వేశారు. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసులు త్వరగా విచారించి వాటికి ఒక కొలికి తీసుకురావాలని, అవసరమైతే జగన్మోహన్ రెడ్డిని కడిగిన ముత్యంలా బయటికి రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను అని చెప్పేసి అంటూనే వ్యంగ్యంగా మాట్లాడారు. సుప్రీంకోర్టులో ఆయన వేసిన పిటిషన్ ఏదైతే ఉందో అది నిన్న విచారణకు వచ్చింది. సంజీవ్ ఖన్నా అనే జడ్జి గారు మాట్లాడుతూ ప్రతిదానికి కోర్టుకు వస్తున్నారు, మేమేం చేయాలో మమ్మల్ని డిక్టేట్ చేయొద్దు, మీరు ట్రయల్ కోర్టును కంట్రోల్ చేయాలంటే కొన్ని వందల కేసులు ఉంటాయి కాబట్టి సో డిశ్చార్జ్ కేసులు ఎందుకు లేట్ అవుతున్నాయో మాకు వాటి వివరాలు తెలియదని చెప్పేసి, సో ట్రయల్ కోర్టులు జగన్ కేసులు విచారిస్తాయని చెప్పేసి మేమేం చేయాలో మాకు మీరు ఆదేశాలు ఇవ్వద్దు, మమ్మల్ని మీరు డిక్టేట్ చేయొద్దు అని చెప్పేసి కొంచెం ఘాటుగానే స్పందించారు. 2019 ఎలక్షన్స్లో ఘన విజయం సాధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా పార్లమెంట్కి ఎన్నికయ్యారు. కానీ ఆయన గత 5 సంవత్సరాలు ఎప్పుడు కూడా తన కాన్స్టిట్యున్సీకి ఎప్పుడు వెళ్ళలేదు, వాళ్ళ ప్రజల తరఫున ఎప్పుడు ఆయన మాట్లాడలేదు. ఆయన అక్కడ ఢిల్లీలోనే ఉంటూ రచ్చబండ కార్యక్రమంలో అంటే ఒక కెమెరా పెట్టుకుని ఆయన ఎప్పుడు కూడా ఇలా మాట్లాడుతూ ఉంటారు. కొన్ని కొన్ని టీవీ ఛానల్స్ ఉన్నాయి, ఆ టీవీ ఛానల్స్లో మాత్రమే ఆయన డిబేట్స్లో కనిపించేవాళ్ళు, ఎక్కడి నుంచి లైవ్లో అక్కడి నుంచి ఆన్లైన్లో కనిపించేవాళ్ళు. సో ఇప్పుడు ఈ రఘురామకృష్ణరాజు గారు ఏం చేశారంటే సుప్రీంకోర్టులో కేసు వేశారు, జగన్మోహన్ రెడ్డి కేసులు త్వరగా విచారించమని చెప్పేసి. అయితే సీనియర్ అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో నిరంజన్ రెడ్డి గారు, ఆయన రఘురామకృష్ణరాజు బ్యాంకులను మోసం చేసిన కేసులో ముద్దాయి అని చెప్పేసి ఆయన పైన సిబిఐ కేసులు ఉన్నాయని చెప్పేసి కోర్టుకు వివరించారు. సో ఈ పై విధంగా అంటే ఈ విధంగా సంజీవ్ ఖన్నా గారు ఘాటుగా స్పందించారు. ప్రతిదానికి వచ్చి మేమేం చేయాలో మమ్మల్ని డిక్టేట్ చేస్తారా, ప్రతి కేసులను క్షుణ్ణంగా పరిశీలించడానికి ట్రయల్ కోర్టులు ఉన్నాయి, అవి బాగానే చూస్తాయి, కేసులు బాగానే పరిష్కరిస్తాయని చెప్పేసి ఘాటుగా అయితే స్పందించారు. ప్రతిదానికి మీరు ఢిల్లీ వచ్చేసి అంటే మా ఇక్కడ కేసులు వేసేసి ప్రతిదానికి మీరు చెప్పింది మేం చేయాలంటే మమ్మల్ని మీరు డిక్టేట్ చేయొద్దని చెప్పేసి ఘాటుగా స్పందించారు. అయితే కేసుల గురించి ఏ విధంగా ఇంకా స్పందిస్తారు, జగన్ కేసులు ఆఖరికి ఏమవుతాయి అనేది మనం వెయిట్ చేయాల్సిన ఇంకా కొంతకాలం, ఇంకా కొన్ని సంవత్సరాలు పట్టచ్చు. ఎందుకంటే మన ఇండియాలో ఇలాంటి కేసులు సంవత్సరాలు సంవత్సరాలు గడుస్తూనే ఉంటాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి కేసులు చాలా ఉన్నాయి, అవి కొన్ని దాదాపుగా 20-25 సంవత్సరాల నుంచి నడుస్తూనే ఉన్నాయి, అవి తేలట్లేదు. సుప్రీంకోర్టు రీసెంట్గా ఒక తీర్పు అయితే ఇచ్చింది, ఏమనంటే రాజకీయ నాయకుల కేసులను త్వరితగతిన పరిష్కరించాలి, వేగవంతం చేయాలి అని చెప్పేసి, అవి అమలవుతాయని చెప్పేసి కూడా సంజీవ్ ఖన్నా గారు నిన్న ఒక ఘాటుగా స్పందించారు. రాజకీయ నాయకుల కేసులు ఏవైతే ఉన్నాయో త్వరితగతిన వాటిని పరిష్కరించాలి, త్వరగా వేగవంతం చేయాలని చెప్పేసి మేము ఇచ్చిన తీర్పు అమలవుతుందని చెప్పేసి ఆయన ఘాటుగా మాట్లాడారు.